ఈ భూమిపైన నివసించే అతి భారీ జీవులు ఏవి అనే ప్రశ్న తలెత్తినప్పుడు దానికి సరైన సమాధానం బ్లూ వేల్స్. బ్లూ వేల్స్ ఈ భూమిపైన నివసించే అతిపెద్ద జంతువులు. ఇవి సముద్రపు జీవులు. భారీ శరీర నిర్మాణంతో ఇవి సముద్రాన్ని ఏలుతాయి. బ్లూ వేల్స్ యొక్క సముదాయాన్ని ఇంగ్లీష్లో పాడ్ అని పిలుస్తారు. వీటి common name blue whales, scientific name Balaenoptera musculus. ఈ బ్లూ వేల్స్ 200 టన్నుల వరకు బరువు పెరుగుతాయి మరియు 30 మీటర్ల వరకు పొడవు పెరుగుతాయి. పూర్తిగా ఎదిగిన బ్లూ వేల్ యొక్క నాలుక ఒక ఏనుగుతో సమానమైన బరువు తూగుతుంది. ఈ ఒక్క పోలికతో ఇవి ఎంత భారీ జీవులో అర్థం చేసుకోవచ్చు. ఇవి ఎక్కువగా క్రిల్ అని పిలువబడే రొయ్య లాంటి జీవులను తింటాయి. ప్రతిరోజు దాదాపు 4 టన్నుల వరకు క్రిల్ని ఇవి తింటాయి. వీటి భారీ శరీర నిర్మాణానికి తోడ్పడే ఆహార పదార్థాలలో క్రిల్దే ముఖ్య పాత్ర. ఇవి ఆహారాన్ని స్వీకరించే విధానం కూడా చాలా ఆసక్తికరంగా ఉంటుంది. వీటి నోటిలో బలీన్ అని పిలువబడే ప్రత్యేకమైన ఫిల్టర్ ఫీడింగ్ సిస్టమ్ ఉంటుంది. ఆహారాన్ని స్వీకరించే ముందు బ్లూ వేల్స్ నీటిలోకి మునిగి తమ నోటిని తెరిచి ఉంచుతాయి. భారీ మొత్తంలో నీరు నోట్లోకి ప్రవేశిస్తుంది. నీటితో పాటు క్రిల్స్ మరియు ఇతర జీవులు కూడా నోట్లోకి చేరుతాయి. అప్పుడు బ్లూ వేల్ తన నోటిని మూసివేసి తన భారీ నాలుకతో ప్రెషర్ క్రియేట్ చేసి ఫిల్టర్ ఫీడింగ్ సిస్టమ్ ద్వారా నీటినంతా బయటకు పంపేస్తుంది. వేలాది క్రిల్స్ మరియు ఇతర జీవులు నోట్లోనే ఉండిపోతాయి. ఈ జీవులను తన కడుపులోకి మింగేస్తుంది. నిజానికి బ్లూ వేల్స్కి ఆ పేరు రావడానికి కారణం సముద్రం యొక్క నీలిరంగే. బ్లూ వేల్స్ గుడ్లు పెట్టవు, పిల్లలకు నేరుగా జన్మనిస్తాయి. తల్లి బ్లూ వేల్ గర్భంలో దాదాపు ఒక సంవత్సరం పాటు ఎదిగిన పిండం పిల్ల బ్లూ వేల్గా జన్మనెత్తుతుంది. బ్లూ వేల్స్ యొక్క పిల్లలు పుట్టగానే 3 టన్నుల వరకు బరువుంటాయి. ఇవి తమ తల్లి పాలను తాగి పెరుగుతాయి. ఈ కారణం చేతనే బ్లూ వేల్స్ క్షీరదాలుగా వర్గీకరించబడ్డాయి. ఈ బ్లూ వేల్స్ సముద్రంలో గంటకు 5 నుంచి 20 మైళ్ళ స్పీడ్తో ప్రయాణం చేస్తాయి. ఈ భూమిపై అతి బిగ్గరగా శబ్దాలు చేసే జీవుల్లో బ్లూ వేల్స్ కూడా ఒకటి. బ్లూ వేల్స్ తమలో తాము సంభాషించుకోవడానికి ప్రత్యేకమైన శబ్దాలు చేస్తాయి. ఈ శబ్దాల ద్వారా బ్లూ వేల్స్ 1000 మైళ్ళ దూరంలో ఉన్నా కానీ సంభాషించుకోగలవు. ఇంతటి భారీ జీవులను కూడా వేటాడే సముద్రపు జీవులు ఉన్నాయంటే మీరు నమ్ముతారా? కానీ ఇది నిజం. కిల్లర్ వేల్స్ ఈ బ్లూ వేల్స్కి న్యాచురల్ ప్రెడేటార్స్. బ్లూ వేల్స్ని కిల్లర్ వేల్స్ వేటాడుతాయి. మనుషులు కూడా తమ స్వార్థం కోసం బ్లూ వేల్స్ని వేటాడుతున్నారు. 1900 నుంచి 1960 సంవత్సరాల మధ్యలో మనుషులు బ్లూ వేల్స్ని భారీగా వేటాడారు. 3,60,000 బ్లూ వేల్స్ చంపబడ్డాయి.
ఈ చర్యల వలన బ్లూ వేల్స్ ఎక్స్టింక్షన్ అంచుకు చేరాయి. 1916లో ఇంటర్నేషనల్ వేలింగ్ కమిటీని ఏర్పాటు చేశారు. బ్లూ వేల్స్ని పరిరక్షించడమే ఈ కమిటీ యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ వేలింగ్ కమిషన్ యొక్క చర్యల వలన ఇప్పుడు బ్లూ వేల్స్ సంతతి కాస్త మెరుగుపడింది. సముద్రంలో ప్రయాణించే ఓడలు కూడా బ్లూ వేల్స్ యొక్క స్వేచ్ఛకు ఆటంకంగా మారాయి. వేగంగా ప్రయాణించే సముద్రపు ఓడలను ఢీకొని బ్లూ వేల్స్ మరణిస్తున్నాయి. 1998 నుంచి 2019 మధ్యలో దాదాపుగా 17 బ్లూ వేల్స్ ఈ విధంగా మరణించాయి. చూశారు కదా ఫ్రెండ్స్, బ్లూ వేల్స్ గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సెలవు.